హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈ కజ్జికాయలు చేయడానికి చెక్క అవసరం లేకుండా ఇలా చేత్తోనే చుట్టుకోవచ్చు. ఈ కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక ఒక కప్పు వరకు పల్లీలను వేసి వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారబెట్టుకోవాలి. పల్లీలు పూర్తిగా చల్లారినాకే పైన ఉన్న పొట్టు మొత్తం తీసేయాలి. ఇప్పుడు పల్లీలను ఒక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పొడి అయినాక ఇప్పుడు అదే మిక్సీ జార్లో హాఫ్ కప్పు వరకు చక్కెరని వేసి మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు పల్లీలకు హాఫ్ కప్పు చక్కెరని వేసి మిక్సీ పట్టుకుంటున్నా. దీంట్లో కొద్దిగా ఇలాచీ పొడిని కూడా వేసుకున్నాను. ఇలాచీ పొడి వేసిన క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఈ పొడిని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు కజ్జికాయలకి కావలసిన పిండిని ప్రిపేర్ చేసుకుందాం. కజ్జికాయలు చేయడానికి పూరి పిండిని అయితే తీసుకుంటున్నా. మీరు గోధుమ పిండితో చేసుకోవచ్చు, మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. పూరి పిండిని చల్లించుకొని తీసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ వరకు వేడి చేసిన ఆయిల్ని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్గా పూరీలాగా చేసుకోవాలి. మనం ఆల్రెడీ కజ్జికాయలకు కావలసిన పొడిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని మధ్యలో పెట్టి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక దగ్గరికి ప్రెస్ చేయాలి. ఆయిల్ పెట్టుకొని ప్రెస్ చేస్తే పొడి బయటికి రాకుండా ఉంటుంది, పిండి కూడా బాగా అతుకుతుంది.
ఇలా చేత్తోనే దగ్గర దగ్గరికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక కజ్జికాయల్ని ఒక్కొక్కటి వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా టూ సైడ్స్ బాగా కాల్చుకున్నాక తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. కజ్జికాయలు చేయడం రాని వాళ్ళు కూడా ఇలా ఒక్కరే ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా tasty గా ఉంటాయి. నేను చేసిన కజ్జికాయలు మీకు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.